దైవము గొప్పది ధర్మము గొప్పదా అనే విషయాన్ని కొంతమంది మసక చీకటి అనే అజ్ఞానంలో ఉన్నారు. దైవం కన్నా ధర్మమే గొప్పది అంటాను నేను. వేదాలు శాస్త్రాల యొక్క సారాన్ని మానవ సమాజ శ్రేయస్కై వీరి యొక్క జీవితాలను అంతిమ శ్వాస వరకు సమాజ శ్రేయస్కై పాల్పడ్డారు. సమాజం వీరిని దూషించినా నిందించినా కానీ ఆచారాలను అణిచివేసి వేదాల యొక్క సారాన్ని ముందు పెట్టారు. దైవము కన్నా ధర్మమే గొప్పది అని నమ్మి సమాజ శ్రేయస్కై తమ జీవితాన్ని అంకితం చేశారు. మానవసేవే మాధవసేవ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథిదేవోభవ ఇవన్నీ కూడా వేదాల్లో ఉన్న వాక్యాలు. వీటి అన్నింటినీ తెలుసుకుని నడుచుకున్నలాడే ఆ దైవము కూడా మీ చేరువు అవుతుంది. మీ అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వగలరు.